హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో నేను చెప్పబోయేది, చాలామంది చాలా రకాల చెప్పుకోలేనటువంటి వ్యాధులతో అయితే బాధపడతారండి. మ్యాక్సిమం ఎక్కువలో చూ ఎక్కువ మందిలో చూసే తామర గజ్జి అనేవి అయితే చూస్తూ ఉంటాం. అలాగే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఫేస్ చేసింది అయితే తామర అండి. అసలు నా లైఫ్లోకి అంటే నా బాడీ మీదకి అసలు తామర ఎలా వచ్చింది, దాన్ని నేను ఎలా తరిమి కొట్టాను, ఎన్నాళ్ళు నా బాడీ మీద ఉంది, నేను ఎంత బాధపడ్డాను, ఏమేమి వాడాను, ఎలా వాడితే తగ్గింది, నేను చేసిన పనులేమిటి, నేను ఎందుకు నెగ్లెక్ట్ చేశాను, ఎలా ఎక్కువ మందికి స్ప్రెడ్ అయిపోయింది, నా ద్వారా మా ఇంట్లో వాళ్ళకి ఎలా స్ప్రెడ్ అయింది, ప్రతీది కూడా టిప్ టు టిప్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దు. నా పేరు సింధు అండి, మాది ఊబలంక. నేను ఎయిటీన్ ఇయర్స్ ఏజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనేది చదువుతూ ఉండేదాన్ని. చదువుతున్నప్పుడు కరెక్ట్గా నాకు నా పొట్ట మీద పై భాగంలో ఒక చిన్న డాట్ లాగా, అంటే ఎంత డాట్ అంటే ఒక బొట్టు బిళ్ళ అంటిస్తే ఎంత ఉంటుందండి అంత డాట్ లాగా ఒక చిన్న ర్యాష్ లాగా రెడ్గా అయితే వచ్చిందండి, రౌండ్గా. వస్తే ఏదో నార్మల్గా ఏమన్నా దోమకుట్టు అలా వచ్చిందేమోలే తగ్గిపోతుందిలే అని చెప్పి అలా వదిలేసాను. వదిలేస్తే ఒక వారం రోజులు బాగా దురద పెడుతూ ఉండేది, గోకేదాన్ని. కానీ నేను దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఒక వారం రోజులు కొంచెం పెద్ద సర్కిల్ అయితే అయ్యింది. సర్లే ఇంట్లో ఆయింట్మెంట్ ఉంది కదా, రెడ్ కలర్ దెబ్బల ఆయింట్మెంట్ ఉంది కదా, అది రాద్దాంలే అని చెప్పి రాశాను. రాసినా కూడా ఏమీ మార్పు లేదు. ఒక పదిహేను రోజులు అయ్యేసరికి పెద్ద పెద్ద సర్కిల్ లాగా అయితే ఫామ్ అయిపోయింది. ఆ సర్కిల్ బేస్ చేసుకుని కొంచెం సర్కిల్స్ అనేవి అక్కడక్కడ రావడం స్టార్ట్ అయ్యింది. అసలు ఏంట్రా బాబు ఇలా వస్తున్నాయి అని చెప్పేసి నాకు భయం అనేది వేసింది, భయం వేసింది. కానీ అప్పటికి కూడా నాకు ఇది రింగ్ వామ్ అని తామర అని నాకు తెలియదు. ఎందుకంటే ఎప్పుడు మేము ఫేస్ చేయలే, మా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా ఫేస్ చేయలే. అలా అని చెప్పి ఎవరైనా ఫేస్ చేసిన వాళ్ళని కూడా నేను ఎప్పుడు చూడలే. తామర అంటే అంటువ్యాధి అని తెలుసు తప్ప, పేరైతే విన్నాను తప్ప అది ఇలా ఉంటుందని చెప్పి ఎప్పుడు నా కళ్ళతో కూడా నేనైతే చూడలేదు. సో నాకైతే తెలియలేదు. అందుకని చెప్పి నేను నార్మల్గా ఏంటి ఇలా వస్తుంది అని చెప్పి నేను ఫోన్లో అయితే చూసాను. మనకు ఫోన్ అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఫోన్లో నార్మల్గా కొట్టి చూస్తే ఇలా రౌండ్గా వస్తున్నాయి అంటే అది రింగ్ వాము తామర అని అయితే ఫోన్లో అయితే వచ్చింది. అమ్మో నాకు తామర అయితే వచ్చిందా అని చెప్పేసి, అమ్మో నా దగ్గర అయితే ఎవరు ఉండరు అన్న ఒక డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇది ఎలా తగ్గుద్దో నాకు తెలియదు, ఏం వాడాలో నాకు తెలీదు, ఒక డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయాను. అలా అని చెప్పి ఇంట్లో ఎవ్వరికి కూడా నేను చెప్పలే, ఏమో ఏమన్నా అంటారేమో అని ఒక భయం, ఫియర్ ఉంటుంది కదండి, ఆ భయం సిగ్గుతో నేను అసలు ఎవరికి ఏమీ చెప్పలేదు. చెప్పకపోయేసరికి ఫోన్లోనే చూసి కొన్ని కొన్ని రెమెడీస్, ఆయిల్లో ముద్దత్తి కర్పూరం, కలబంద, పసుపు ఆ పేస్ట్ కింద చేసి అప్లై చేస్తూ ఉండేదాన్ని. అది అప్లై చేసిన అప్పుడు కొంచెం రిలీఫ్ ఉండేది, తగ్గుతున్నట్టే ఉండేది, మళ్ళీ వచ్చేసేది. మళ్ళీ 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 అలా వస్తూనే ఉండేది, అప్లై చేస్తూనే ఉండేదాన్ని. ఇంట్లో అయితే ఎవ్వరికీ చెప్పలేదండి, సిగ్గుతో ఎవ్వరికీ కూడా నేను చెప్పలే. ఇలా రెమెడీస్ వాడుతూ వాడుతూ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి మారుస్తూ వాడుతూ ఉన్నప్పుడు ఒకసారి నేను టీవీలో ఒక యాడ్ అయితే చూశానండి. సపత్ లోషన్ వాడితే తామర గజ్జి అన్నిటికీ చెక్ పెట్టేయచ్చు అని అయితే విన్నాను. సరే అని చెప్పి కాలేజ్ నుంచి వస్తున్నప్పుడు సిక్స్టీ రూపీస్ ఎంతో బాటిల్ రెడ్ కలర్ లిక్విడ్లా ఉంటుంది, అదైతే తెచ్చుకున్నాను నేను. తెచ్చుకొని అదైతే అప్లై చేయడం అయితే మొదలుపెట్టాను. అది అప్లై చేస్తే నిజంగా ఉంటుందండి, మొహం మీద యాసిడ్ వేసుకుంటే ఎలా ఉంటుంది అంత అలాగా మండిపోతుంది, అంత నరకం కనిపిస్తుంది అనమాట మనకి. అలా కొంచెంసేపు మండి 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 తెల్లగా పొప్పర్లా వస్తుంది. అలా తెల్లగా తగ్గిపోయినట్టు వస్తుంది అనమాట. వస్తే నేను అనుకునేదాన్ని, అమ్మయ్య ఇది బాగానే పనిచేస్తుంది, బాగానే వర్క్ అవుతుంది, తగ్గిపోతుందిలే, ఇంకా ఒక రెండు నెలలు మూడు నెలలు వాడితే మొత్తం అనేది క్యూర్ అయిపోతుంది నాకు అని హ్యాపీగా అయ్యే లోపలే ఎక్కడైనా వెట్టగా ఉందనుకోండి, తడిగా ఉందనుకోండి, అక్కడ మళ్ళీ రింగ్ వామ్ అనేది ఫామ్ అయిపోయేది. మళ్ళీ అక్కడ సపత్ లోషన్ అప్లై చేసిన మళ్ళీ తడి తగిలేసరికి మళ్ళీ రింగ్ వామ్ అనేది మళ్ళీ చెలరేగిపోయేది అనమాట. ఇంకా ఇంకా స్ప్రెడ్ అయిపోయేది. తగ్గింది ఎలా ఉన్నా దానికి రెండింతలు ఎక్కువ వచ్చేసేది. అలా ఒక సంవత్సరం పాటు అయితే అలా హోమ్ రెమెడీస్ వాడుతూ వాడుతూ రెండు వేల పద్దెనిమిది అనేది కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిదిలో నా మ్యారేజ్ అనేది ఫిక్స్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో నా మ్యారేజ్ అనేది అయిపోయింది. నేను అప్పటికే నేను ఎవ్వరికీ చెప్పలేదు, చెప్తే ఏమైనా అనుకుంటారేమో అని అయితే నేను చెప్పలేదు. నా మ్యారేజ్ కూడా అయిపోయింది. అప్పటికి నాకు నా ఒంటి మీదకి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అయిపోతుంది. అప్పటికి కూడా నేను నార్మల్గా ట్రై చేస్తున్నాను, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే ఎక్కువ డబ్బులు అయిపోతాయేమో, ఆ టెస్టులు ఈ టెస్టులు రాసి బోల్డు డబ్బులు అనేది వాళ్ళు తినేస్తారు కదా, మన ఏమో మిడిల్ క్లాస్ ఫ్యామిలీసు అని చెప్పేసి నేనైతే వెళ్ళేదాన్ని కాదు. అలా వన్ అండ్ హాఫ్ ఇయర్ అనేది నా బాడీ మీద అయితే ఉందండి. ఉన్న తర్వాత నాకు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత స్లో స్లోగా నా ద్వారా మా హస్బెండ్కి కూడా వచ్చిందండి. వస్తే పాపం ఆయన నన్ను అయితే ఏమనలేదు, ఆయనకు కూడా దాని గురించి ఏమీ తెలియదంట. ఏంటి ఇలా ఉన్నాయి నీ బాడీ మీద, ఎందుకు ఇలా వచ్చాయి అని చెప్పి అంటే, నేను ఇది తామరండి ఇలా వచ్చింది అని చెప్పి నేను ఫోన్లో ఇంకొన్ని ఆయింట్మెంట్స్ గట్టా చూశాను. అంటే రింగ్ వామ్కి సంబంధించిన ఆయింట్మెంట్స్ అని కొడితే ఫోన్లో వచ్చాయి. దాన్ని తెమ్మంటే ఆయన తెచ్చేవారు, ఎంత రేట్ అయినా సరే ఆయన తెచ్చేవారు. ఇంటికాడే క్యూర్ చేసేసుకోవచ్చు కదా అని చెప్పి నేను అనడం వల్ల ఆయన తెచ్చేవారు. ఏ ఏ రకాలు తెమ్మంటే ఆ రకాలు, ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకటి దాని తర్వాత ఒకటి, నాలుగైదు రకాల ఆయింట్మెంట్స్ అనేది వాడుతూనే ఉన్నాము. కానీ ఎక్కడ కూడా ఒక చిన్న డిఫరెన్స్ అనేది కూడా ఎక్కడ కనిపించలేదండి. అది అలా వస్తూనే పెరుగుతూనే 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 ఉంది తప్ప ఎక్కడ కూడా తగ్గలేదు. నాతో పాటు మా హస్బెండ్ కూడా సఫర్ అయ్యేవారు. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే, నేను మా ఫ్యామిలీ మా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నా టవల్స్ గట్టా మా సిస్టర్ అక్క చెల్లెళ్ళు అంటే బట్టలు అనేది ఒకరు ఒకరు షేర్ చేసుకోవడం, అలాగే నేను అక్కడ ఉన్నప్పుడు నా టవల్ అనేది వా తను వాడుకోవడం, మా సిస్టర్ అనేది వాడుకోవడం అలా ఉంటాయి కదండి. బట్టలు ఉతుక్కునేటప్పుడు అన్ని బట్టలు ఒకేసారి నానబెట్టి ఉతకడం, ఎందుకంటే నేను చెప్పకపోవడం వల్ల అన్నీ అలాగే చేసుకునేవారు. అంటే బట్టలన్నీ ఒకే దాంట్లో పెట్టి నానబెట్టడం అలా అన్నీ చేసేవారు. దాంతో మా సిస్టర్కి కూడా నా వల్ల అనేది తనకు కూడా వచ్చేసింది అనమాట. తను కూడా అలాగే ఫేస్ చేసింది ప్రాబ్లం. తను కూడా సఫత్ లోషన్ వాడింది. తనకు సఫత్ లోషన్ పనిచేయలేదు, లైట్గా వర్క్ అయినట్టు అయ్యి మళ్ళీ నార్మల్గా యథావిధిగా ఎక్కడ తడి ఉంటే ఉందో అక్కడ మళ్ళీ వచ్చేస్తూ ఉండేదన్నమాట. ఆ ప్లేస్ ఎక్కడైతే వస్తుందో అదంతా ఎన్ని వాడడం వల్ల ఏంటంటే మొత్తం ప్లేస్ ఎంత వైట్గా ఉండని మనిషి అక్కడ ప్లేస్ అంతా నల్లగా అయిపోయి ప్యాచెస్ లాగా అయితే తయారైతే అయిపోయిందండి. చర్మం గజ్జల కాడ ఏంటి, అండర్ ఆర్మ్స్లో, చంకల కాడ ఎక్కడెక్కడైతే వచ్చిందో అక్కడ అన్నీ కూడా బ్లాక్గా అయితే అయిపోయాయండి. ఇంక ఏ ట్యాబ్లెట్స్ వేసుకున్నా ఏం వేసుకున్నా బాడీ మీద అయితే వర్కౌట్ అవ్వట్లేదు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్ని రకాలు వాడేస్తున్నాం, కానీ ఏది మన బాడీకి పని చేయట్లేదు. అవి దానికి రింగ్ వామ్కి పనిచేసే ఆయింట్మెంట్సే, కానీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వాడేయడం వల్ల అవి ఏది కూడా మా బాడీస్ మీద అయితే పని చేయలేదండి. ఇంకా నేను ఒక్కటే డిసైడ్ అయ్యాను, ఇంకా అసలు ఏది కూడా వాడకూడదు, ఒకటే ఒకే ఒక డాక్టర్ దగ్గర చూపించుకోవాలి, అయితే అయ్యే డబ్బులు ఇలా నార్మల్గా అయితే ఖర్చు పెడుతున్నాం కదా అని చెప్పేసి నేను భయపడుతూనే మా పిన్ని వాళ్ళది కాకినాడ దగ్గరలోనండి, అక్కడ అక్కడ డాక్టర్ బాగా చూస్తున్నారని చెప్పేసి అయితే మేము తెలుసుకొని అక్కడికైతే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారిని ఒకసారి కలిసాము. ఆయన ఆయన వెళ్ళగానే ఆయన అంటే ఎందుకంటే స్కిన్ డాక్టర్స్ ఎక్కువ మనల్ని టచ్ అయితే చేయరు, ఎందుకంటే చాలా వ్యాధులు అనేది మనల్ని టచ్ ద్వారానే ఎక్కువ వ్యాప్తి చెందుతాయి కాబట్టి దూరం నుంచే చూస్తారు ఏ స్కిన్ డాక్టర్ అయినా మ్యాక్సిమం. అలా చూసి చూడగానే అమ్మ ఇది తామరమ్మ, ఇది అంటుకుంటే అంటువ్యాధిలాగా అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది అమ్మ, నేను రాసే ఈ కోర్సు టూ మంత్స్కి అయితే తీసుకోండి, తీసుకొని అవి వాడండి, ఖచ్చితంగా అయితే మొత్తం అంతా కూడా టూ మంత్స్లో క్లియర్ అయితే అయిపోతాయి, నీ చర్మం కూడా నార్మల్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది, బ్లాక్ డాట్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి అని అయితే చెప్పారు. అండ్ ఇంకోటి కూడా అడిగారండి నన్ను, అమ్మ నీకు రెండు సంవత్సరాల నుంచి ఉంది అని నువ్వు నాకు చెప్పావు కదా, మరి ఆ రెండు సంవత్సరాల ముందే వచ్చుంటే బ్లాక్ స్పాట్స్ ఏంటి అవి ఏమి ఉండకుండా అప్పుడే క్యూర్ అయిపోయేది కదమ్మా, ఇంకెక్కడ చూపించుకోలేదా నువ్వు అని అడిగితే నేను అన్నాను, సార్ మావి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే హాస్పిటల్కి వస్తే ఎక్కువ మనీ ఖర్చు అయిపోతుంది అని చెప్పేసి నేను హోమ్ రెమెడీసే హోమ్ రెమెడీస్ని కొన్ని మెడికల్ షాప్స్లో, దగ్గరలో ఉన్న మెడికల్ షాప్స్లో కొన్ని ఆయింట్మెంట్స్ అయినా తీసుకొని వాడుతూ ఉండేదాన్నండి అని చెప్పాను. అప్పుడు ఆ డాక్టర్ గారు అన్నారు, అమ్మ నువ్వు అలా అన్ని రకాల ఆయింట్మెంట్స్ ట్యాబ్లెట్స్ అలా వాడడం వల్ల మన బాడీ అనేది మనం ఏ మెడిసిన్ వేసినా కూడా దానికి స్పందించే శక్తిని తగ్గిపోతుంది, దేనికి కూడా యాక్టివ్ అనేది అవ్వదు మన బాడీ. అలా అన్ని రకాలు వాడకూడదమ్మా, నువ్వు ఈసారి నేను రాసిన ట్యాబ్లెట్స్ ఒక్కటే మాత్రమే వాడు, అండ్ నేను ఇచ్చిన పౌడరు ఆయింట్మెంటు వాడు, అండ్ అలాగే నేను ఇచ్చిన ఈ సోప్ మాత్రమే వాడు, ఇంకేమీ కూడా బయట తెచ్చిన ట్యాబ్లెట్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ హోమ్ రెమెడీస్ కానీ ఏమీ వాడొద్దు, ఖచ్చితంగా నీకైతే క్యూర్ అయితే అయిపోతుంది, నువ్వు మళ్ళీ ఈసారి నా దగ్గరికి రావాల్సిన అవసరం కూడా ఉండదు అని అయితే చెప్పారండి. అప్పుడు నేను ఒకే ఒక మాట అడిగాను, సార్ ఇవి ఏ ఏజ్ వాళ్ళకైనా తామర వస్తే ఇదే వాడతారండి, లేదంటే ఏజ్ లిమిట్ ద్వారా అంటే వేరే మెడిసిన్ ఉంటుందా, ఇంత ఏజ్ వాళ్ళకి ఈ మెడిసిన్ ఉంటుందా అని అయితే నేను అడిగాను. అడిగితే ఆయన అన్నారు, ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా తామరకి అయితే ఈ ఐదే నేను రాస్తానమ్మా, ఈ ఐదింటికి ఖచ్చితంగా క్యూర్ అయితే అయిపోతారు అని అయితే చెప్పారు. కరెక్ట్గా ఆయన నాకు ఐదు ఐదు రకాలు రాశారండి. ఒకటేమో క్యాండిడియో పౌడరు, ఒక రెండు రకాల ట్యాబ్లెట్స్, ఒకటేమో Mycospor soap and sorry Mycospor ఏమో ఆయింట్మెంట్, ఇంకోటేమో కే కెటోకెనజోల్ అని చెప్పేసి ఒక సోప్ అయితే ఉండేది, వైట్ కలర్ సోపు. ఐదు రాశారు. ఆ ఐదింటికి నాకు పదిహేను వందలు అయితే అయ్యిందండి. ఒక్క సెట్కి పదిహేను వందలు అయితే అయ్యింది. అంటే ఒక కోర్సు పదిహేను వందలు అనమాట, ఐదు కలిపి ఒక కోర్సు అనమాట పదిహేను వందలు. ఇంకొక కోర్స్ అయితే తీసేసుకున్నాను. మరి ఊబలంక నుంచి కాకినాడ వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది అండ్ మనీ కూడా అవుతుంది కదా, ఇంకా టూ మంత్స్ వాడమన్నారు కదా అని చెప్పి నేను రెండు తీసేసుకున్నాను. నాకు తగ్గితే అప్పుడు మా హస్బెండ్కి మా సిస్టర్కి కూడా చూపిద్దామని అనుకుని నేను ఫస్ట్ టూ మంత్స్ కోర్స్ అయితే తీసుకున్నానండి. తీసుకొని నేను ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు నుంచే నేను ఆ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఆ ట్యాబ్లెట్ నా దగ్గర ఇప్పుడు ఫొటోస్ అయితే లేవు, కానీ క్యాండిడియో పౌడర్, మైకోస్పోర్ ఆయింట్మెంట్ ఫొటోస్ అయితే ఉన్నాయి. నేను పైన మీకు యాడ్ చేస్తాను చూడండి. డాక్టర్ గారు ఇచ్చిన ఫైల్ కూడా నేను నేను చూపించుకున్న ఫైల్ కూడా మీకు పైన యాడ్ చేస్తాను. వచ్చిన తర్వాత వెంటనే నేను ఆ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. మా మార్నింగ్ ఒక ట్యాబ్లెట్, నైట్ అయితే ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఆ ఫో అప్లై ఆ పౌడర్ ఉంది కదా, అది ఏం చేశానంటే నేను ఆయింట్మెంట్ రాసేసి అప్లై చేసేసి మద్దనాగా అప్లై చేసేసి దాని మీద ఆ పౌడర్ అనేది రాసేసి చేతులు శుభ్రంగా నీట్గా అయితే కడిగేసుకున్నాను. మళ్ళీ ఎక్కడైనా ముట్టుకుంటే మళ్ళీ వచ్చేస్తుందేమో అని చెప్పి నీట్గా అయితే కడిగేసుకున్నాను. నీట్గా కడిగేసుకున్న తర్వాత అది నాకు అసలు ఆశ్చర్యం ఏంటంటే ఇలా ఏంటంటే రాసిన ఒక గంటకే అది నా బాడీ మీద ఎఫెక్ట్ చూపించడం అయితే మొదలుపెట్టిందండి. స్లో స్లోగా ఆ లేయర్ అంతా కూడా వైట్గా రావడం స్టార్ట్ అయ్యింది. కొంచెం కొంచెం దురద తగ్గిపోయింది. మొత్తం కూడా దురద అయితే ఒక్ ఒక్కసారికి దురద మొత్తం కూడా చాలా మట్టుకి నైంటీ పర్సెంట్ దురద అనేది తగ్గిపోయింది. ఆ పౌడర్ ఆయింట్మెంట్ రాయడం, ఆ ఆ ఇచ్చిన ట్యాబ్లెట్స్ పొద్దున్న నైట్ వేసుకొని ఒక్కసారి వేసుకుంటే చాలా మట్టుకు దురద లేదు, ఏమీ లేదు. కానీ ఆరార పౌడర్ అయితే రాస్తూ ఉండేదాన్ని. ఆయింట్మెంట్ రాసి పౌడర్ రాసేదాన్ని. ఖచ్చితంగా నైట్ పడుకునేటప్పుడు కూడా రాసేదాన్ని. అలా డైలీ కంపల్సరీగా ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకునేదాన్ని. తడి ఎక్కడైనా ఉంటే క్లాత్తో తుడుచుకునేదాన్ని. ఆ క్లాత్ కూడా పాడేసేదాన్ని. వేస్ట్ క్లాత్తో తుడుచుకొని ఆ క్లాత్ పాడేసేదాన్ని. మళ్ళీ అదే వాడితే ఎవరికైనా మళ్ళీ వస్తుందేమో అని చెప్పి ఆ క్లాత్ కూడా పాడేసేదాన్ని. ఒక చిన్న వేస్ట్ క్లాత్ పెట్టుకునేదాన్ని, తుడిచేసుకొని ఆయింట్మెంట్ రాసేసుకొని పౌడర్ అనేది చంకల్లోని గజ్జల్లోని ఎక్కడెక్కడైతే వచ్చిందో అక్కడంతా కూడా పౌడర్ అయితే వేసేసుకొని పడుకునేదాన్ని. అలా ఒక నెల రోజుల్లో మొత్తం కూడా నా కలర్ అనేది ఏ కలర్లో ఉండేదో చాలా బాగా అయితే తగ్గిపోయిందండి. Ninety nine point nine percent కూడా మొత్తం అంతా తగ్గిపోయింది. ఏదో వన్ పర్సెంట్ ఏదో అలా లైట్గా రౌండ్ సర్కిల్ ఆనింది తప్ప మొత్తం అంతా ఒక్క మంత్లో నాకు మొత్తం క్యూర్ అయితే అయిపోయింది. ఆయన ఇచ్చిన సోప్తో నేను నైట్ టైం స్నానం చేసేదాన్ని. మార్నింగ్ టైము ఎప్పుడు నేను స్నానం చేసినా ఆ సోప్తోనే స్నానం చేసేదాన్ని. నేను ఆ సోప్స్ మొత్తం ఎన్ని తెచ్చుకున్నాను, ఆరు సోప్స్ అయితే తెచ్చుకున్నానండి. ఒక సోపు ఒక సోప్ వచ్చేసి ఎంతో కాస్ట్ తక్కువేనండి సోప్ వచ్చేసి. నేను ఆరు సోపులో ఎన్ని సోపులో నేను తెచ్చుకున్నాను, అవే వాడేదాన్ని. మళ్ళీ అక్కడి నుంచి తెచ్చుకోవాలంటే ఇబ్బంది కదా అని చెప్పేసి నేను ఆరు సోపులు అయితే అవి తీసుకున్నాను. సో అవి అలా వాడడంలో నాకు వన్ మంత్లో మొత్తం కూడా చాలా అంటే చాలా బాగా క్యూర్ అయితే అయిపోయిందండి. ఆ మిగిలిన ట్యాబ్లెట్స్ అనేది నేను మా హస్బెండ్కి అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆయనకు కూడా చాలా అంటే చాలా బాగా అయితే పనిచేసాయండి. ఆయనకి మొత్తం కూడా ఆయనకు కూడా క్యూర్ అయితే అయిపోయాయి. ఇంకా మా ఇంట్లో ఆయింట్మెంట్స్, పౌడర్స్ అయితే ఉన్నాయి. ఆ పౌడర్ ఏమో మేము వాడేసుకుంటాము. ఏదంటే నార్మల్గా చెమట పట్టకుండా ఉండే పౌడర్ కాబట్టి మేము డైలీ అయితే వాడుకుంటాము. మామూలుగా చంకల్లో గట్టా రాసుకుంటాము. అండ్ ఆయింట్మెంట్ అయితే ఇంకా ఉంది మా ఇంట్లో, మేము వాడట్లేదు. మాకు మొత్తం కూడా క్యూర్ అయితే అయిపోయింది. అండ్ మా సిస్టర్ కూడా మేము చూపించాము, అక్కడికే తీసుకెళ్ళి చూపించాము. ఇప్పుడు మా ఫ్యామిలీలో ఎవ్వరికీ కూడా ప్రాబ్లం అయితే తామర అనే ప్రాబ్లం అయితే లేదండి. చాలా అంటే చాలా బాగా అయితే క్యూర్ అయితే అయిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను నా డాక్టర్ గారిని ఒకటి ఒకటి అడిగాను, మీకు చెప్పడం మర్చిపోయాను నేను. ఏంటంటే ఏమైనా పచ్చాలు చేయాల్సి ఉంటాయా అండి అని అడిగాను. అంటే ఏం పచ్చిమేమో అక్కర్లేదమ్మా, అసలు పచ్చిమేమో అక్కర్లేదు, ట్యాబ్లెట్స్ వాడు ఆటోమేటిక్గా నీకే తగ్గిపోతుంది అని అయితే చెప్పారు. అదేంటండి నేను మరి ఇదివరకు ఏమైనా ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటే వంకాయ తినకూడదు దురద వస్తుంది అని చెప్పి వంకాయ మానేసేదాన్ని, చికెన్ తినకూడదంటే చికెన్ మానేశాను, రొయ్యలు తినకూడదంటే రొయ్యలు మానేశాను, నాన్ వెజ్ ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం అంతా కూడా మానేశాను నేను అని అంటే, అలా ఏముండదమ్మా, నువ్వు మొత్తం ఏమీ డ్వాక్రా పెట్టుకోక్కర్లేదు, మొత్తం అన్నీ కూడా తినేయచ్చు, ట్యాబ్లెట్స్ వాడు, నీకు పూర్తిగా తగ్గిపోతుంది అని హండ్రెడ్ పర్సెంట్ హామీ అయితే ఆయన నాకు ఇచ్చారండి. నేను ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటా చికెన్ కూడా తిన్నాను, కానీ నాకు అస్సలు దురద అనేది లేదు. అలా అని చెప్పి నాకు ఎటువంటి మళ్ళీ సర్కిల్స్ ఫామ్ అవ్వడం అలాంటిది ఏది కూడా నాకైతే లేదండి. నేను ప్యూ పూర్తిగా కూడా క్యూర్ అయితే అయిపోయాను. అండ్ మా ఫ్యామిలీకి కూడా పూర్తిగా అయితే క్యూర్ అయితే అయిపోయిందండి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, నాలాగా ఎవరైతే సిగ్గుతో ఇంట్లో చెప్పకుండా బా వాళ్ళకి వాళ్ళే ఇన్నర్గా బాధపడుతూ ఉంటారో, వాళ్ళు అన్ని రకాలు వాడుతూ ఉంటారు, కానీ వాళ్ళకి తగ్గదు. వాళ్ళ వల్ల వేరే వాళ్ళకి వస్తుంది. వేరే వాళ్ళకి రావడం వల్ల వాళ్ళు ఏమంటారు, నీ వల్ల వచ్చింది, నీ సోప్స్ వాడడం వల్ల, నీ ఇవి వాడడం వల్ల, అవి వాడడం వల్ల వచ్చింది అనే మాటలు కూడా అంటారు. అవన్నీ కాకుండా బయట నుంచి ఆయింట్మెంట్స్ తెచ్చుకొని వాడుతూ ఉంటారు. కానీ కానీ నేను బయట నుంచి తెచ్చుకున్న ఆయింట్మెంట్స్కి నాకు దగ్గర దగ్గరగా ఒక రెండు వేలు అయినా అయ్యి ఉంటుందండి. నేను ఒక్కొక్క ఆయింట్మెంట్ రెండు సార్లు మూడు సార్లు తెప్పించుకున్నాను. అలా అని చెప్పి ట్యాబ్లెట్లు కూడా వాడాను అంటున్నాను కదా, అదేదో ముందే చూపించుకొని ఉంటే ఆ మూడు వేలతోనే అయిపోయేది. ఇప్పుడు ఆ మూడు వేలు అయ్యింది, తగ్గింది, కానీ అంతకుముందు అయిన డబ్బులనే వేస్టే కదండి. అలా ఎవ్వరు కూడా చేయకండి. బయట ట్యాబ్లెట్స్ కానీ, బయట ఆయింట్మెంట్స్ కానీ, బయట ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అయితే ఏమీ వాడకండి. అండ్ న్యాచురల్ రెమెడీస్ తగ్గుతాయి, కానీ వాటికి అంత ఎఫెక్ట్ అనేది ఉండదు, మన బాడీ మీద పనిచేసే అంత ఎఫెక్ట్ ఉండదు. మెడిసిన్ అంటే లోన నుంచి కూడా, అప్పుడు మనకి ఏదైనా క్యాన్సర్ ఉందనుకోండి, ఫిజి కీమోథెరపీలు చేస్తూ ఉంటారు. అంటే కణాలన్నింటినీ కూడా, క్యాన్సర్ కణాలన్నీ కూడా చంపేస్తుంది. అలాగే మనకు మెడిసిన్ అనేది ఈ తామరకి సంబంధించి ఉన్న క్రీములన్నిటినీ కూడా లోపల నుంచి కూడా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తుందండి. మనకి పై పైన చేసినవి పై పైన చేసినట్టే ఉంటే లోపల నుంచి మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. అందుకని చెప్పి ట్యాబ్లెట్స్ అనేది లోన నుంచి కూడా తగ్గుకుంటూ వస్తుంది. సో మీరు ఎక్కువ ప్రిఫర్ ఏం చేస్తారంటే, దగ్గరలో ఎక్కడ డెర్మటాలజిస్ట్ ఉంటారో మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా చూపించుకోండి. లేదు నేను అక్కడికి కూడా వెళ్ళి చూపించుకోలేను అక్క అని అంటే, నేను పైన స్క్రీన్ మీద hospital file and prescription sheet and నా దగ్గర అయితే ఉన్న అదే క్యాండిడియో పౌడర్ అని చెప్పాను కదండి, అది ఆయింట్మెంట్ పెడతాను. అండ్ ట్యాబ్లెట్స్ నేను ఫొటోస్ గూగుల్లో ఎక్కడైనా ఉన్నాయేమో సెర్చ్ చేసి ఎలా ఉంటాయో చూసి అయితే పెడతాను. మీరైతే దగ్గరలో ఉన్న మెడికల్ షాప్లో అయితే తీసుకోండి. లేదు నేను కాకినాడ వెళ్ళి చూపించుకుంటాను, అక్కడ దగ్గరలోనే మా ఇల్లు అని అనుకుంటే అక్కడికి వెళ్ళి చూపించుకొని అక్కడ మెడికల్ షాప్లో అయితే మందులు తీసుకోండి. లేదంటే ఈ ప్రిస్క్రిప్షన్ పట్టుకెళ్ళి ఆ మెడికల్ షాప్లో ట్యాబ్లెట్స్ తీసుకున్నా సరిపోతుందండి. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరికైనా కూడా ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. నాకు పనిచేసింది, మా హస్బెండ్కి పనిచేసింది, అలాగే మా సిస్టర్కి కూడా పనిచేసింది.
అండ్ మన వీడియో మీకు నచ్చినట్టయితే, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను హాస్పిటల్ గురించి చెప్తున్నాను అంటే నేను ఈ హాస్పిటల్ గురించి నేను ఏమైనా ప్రమోట్ చేస్తున్నానేమో మిమ్మల్ని వెళ్ళమని అని మీరు అనుకోవచ్చు. లేదంటే ఎటువంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు. నేను వాడాను, నాకు తగ్గింది, సో మీకు కూడా తగ్గుతుంది అన్న నమ్మకంతో అయితే చెప్తున్నాను. సో మీరు వెళ్ళినా ఎవరు అడగరు, వెళ్ళకపోయినా ఎవరైతే అడగరండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మీరు మాత్రం అసలు హోమ్ రెమెడీస్ వాడుతూ ఇదైతే తామరని అయితే నెగ్లెక్ట్ అయితే చెయ్యొద్దు. తామరతో అయితే ఇంకైతే ఇంక అస్సలు అయితే వీడియో చూసిన తర్వాత అస్సలు కూడా బాధపడాల్సిన అయితే పని అయితే లేదండి. వందకి యాభై శాతం మందికి చాలామందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. సో ఎటువంటి డిప్రెషన్లోకి అయితే వెళ్ళొద్దు, ఇవి అయితే వాడండి, కంపల్సరీగా క్యూర్ అయితే అయిపోతారు. క్యూర్ అయిన తర్వాత ఒక చిన్న కామెంట్ చేయండి, ఖచ్చితంగా తగ్గింది అక్క, నాకు పూర్తిగా తగ్గింది అని చెప్పి ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ కొత్త ఛానల్ అండి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. కొంచెం మీ సబ్స్క్రైబ్, లైక్ అనేది నాకు కొంచెం మోటివేట్ చేస్తూ ఉంటాయి. అండ్ అండ్ మీకు ఒకటి నేను చెప్పడం అయితే మర్చిపోయానండి, తామర ఎవరికైతే ఉంటుందో వాళ్ళ బట్టలు కొంచెం సపరేట్గా కొన్ని రోజులు, ఒక నెల రోజులు సపరేట్గా అయితే ఉతుక్కోండి. అంటే వేడి నీటిలో పెట్టి అయితే ఉతకండి. ఆ ఎంజైమ్స్ ఏమైనా బట్టలకు ఉంటే అవి అయితే వేడి నీటిలో పెట్టడం వల్ల అయితే చనిపోతాయి. అంతేనండి, అంతకు మించి వేరే జాగ్రత్తలు అయితే ఏమీ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఫైనల్గా ఇదండి నేను చేసిన నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే ఇది. సో ఇది మీ అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. So thank you for watching this video. ఎంతో ఓపికగా చూసినందుకు thank you for watching this video అండి.